Sir వాళ్ళ వాదనలు విన్నారు కదా సార్, ఇప్పుడు వీళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
No no let him let him say few things.
Sir ఇక్కడ Doubt, నేనేదో డ్రింకింగ్‌లో ఉంటే ఆయన అలా నా చేత సైన్ చేసి ఫైవ్ లాక్స్ అని కాదు శాలరీ అన్నారు సార్. అప్పుడు శాలరీ అన్నారనేసి ఆవిడకి హెల్పింగ్ కాబట్టి లేడీ లేడీ హెల్పింగ్ చేస్తదని ఆ ఉద్దేశంతో నేను పంపించాను.
అదే నాన్న, యాక్చువల్‌గా ఒక టూ ఇయర్స్‌కి కాంట్రాక్ట్ బేస్ కింద ఒకేసారి సాలరీ అడిగారు.
ఆ కాంట్రాక్టర్ గట్టా అదంతా మోసం మోసం చేశారు సార్. ఆహ్
కాదమ్మా, అగ్రీమెంట్ రాసుకొని మీరు ఫైవ్ లాక్స్ అడిగారంటే ఉన్న ఆప్షన్ ఏంటంటే టూ ఇయర్స్‌కి contract two lakhs, two lakhs, one lakh అనే దాని మీద. అందుకే ఆయన ఫస్ట్ ఒక టూ లాక్స్ ఇచ్చాడు. తర్వాత టూ త్రీ లాక్స్ ఏదో పే చేశాడు. ఈ ప్రాసెస్‌లో వన్ ఇయర్‌లో టూ లాక్స్ పే చేసినాక ఆవిడతో వీళ్ళకి ఇంత సాలరీ ఇస్తున్నాను కదా! ఇంత అమౌంట్ బల్క్‌గా ఇస్తున్నాను కాబట్టి ఆవిడతో ఏదో నడిచిపోయింది. ఆవిడ కూడా అబ్బా! ఎంత బా మంచి పేమెంట్ ఇచ్చాడు కదా! సారు, సారు మంచోళ్ళు ఆయన్ని గ పట్టుకుంటే బెటర్ కదా! అని ఆవిడ పట్టుకుంది. ఈ డ్రామా అంతా నీకు తెలుసు. నువ్వు కంటిన్యూ చేసి అమ్మయ్య ఫైవ్ లాక్స్ వాడి పడేసావు. ఆ అమ్మాయికి అది ఎంత ఇచ్చావో తెలీదు. సరే ఇంకా వాడడానికి ఆయన పట్టుకున్నారు. ఆయన ఆల్రెడీ ఆ అమ్మాయి చక్కగా అన్ని సర్వీసులు చేసి పెడుతుంది కాబట్టి అక్కడ మోజులో ఉన్నాడు. ఎన్న ఎంత ఆస్తి పోయినా ఆయనకి పర్వాలా. ఎంత ఆస్తి గుంజడానికైనా మీ ఇద్దరు ప్లాన్ చేశారు. ఇప్పుడు ఫైనల్‌గా మీ ఇద్దరు వర్షన్ ఏంటంటే ఆయన ఆవిడేమో ఈయన చేసుకుంటానని, ఈయనేమో నాకు అవసరం లేదులేండి అని. అది ఎంతవరకు నిజమో మేము ఒకసారి మాట్లాడి ఫైనలైజ్ చేస్తాం.
ఫైనల్గా మీరు చెప్పండి, ఎందుకంటే మీరు మాట్లాడకుండా నేను నా వర్జన్
ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ టూ ల్యాక్స్ ఇమ్మని డిమాండ్ చేశాడు.
అది కూడా ఇవ్వటానికి రెడీ అయ్యారా మీరు?
ఈ టూ లాక్స్ అడుగుతున్నాడని ఆవిడ వద్దంటున్నట్టున్నాడు.
సార్ ఒకటి శ్రీనివాస్ గారు, మీ వర్జన్ నేను వినకుండా నేను అసలు ముందుకే వెళ్ళలేను, నేను ఏమీ చెప్పలేను, వేస్ట్.
అడిగాడు సార్ టూ ల్యాక్స్ కూడా అడిగాడు.
అసలు మీ మైండ్లో no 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 it's not about the finances.
నేను
డబ్బుల వరకు వచ్చింది సబ్జెక్టు అంటే కనుక డబ్బుల ముందు ఏదో కథ జరిగింది, లేదంటే డబ్బుల తర్వాత కథ జరిగింది, డబ్బుల తర్వాత కథ సరిపోదు కాబట్టి ఇంకో రెండు లక్షలు అతను అడిగాడు. మీ ఇద్దరి మధ్యన వినండి ఒక్క నిమిషం, క్లియర్ కట్ అగ్రిమెంట్లు సంతకం పెట్టుకున్నారు, ఇవన్నీ సెకండరీ ఇష్యూస్. మీ ఆవిడ కాకుండా మీ ఆవిడ పరిస్థితి ఆ పరిస్థితిలో ఉంది కాబట్టి మీకు లక్ష్మి మీద కన్ను పడిందా లేదా, లక్ష్మితో మీకు అక్రమ సంబంధం ఉందా లేదా, ఇది డిస్కస్ చేయకుండా ఇంక ముందుకెళ్ళటం అనేది వేస్ట్.
ఉంది సార్, ఆమె ఇష్టపడింది కాబట్టి.
ఆవిడ ఇష్టపడింది, మీరు ఆవిడని ఇష్టపడ్డారు కాబట్టి మీరిద్దరు ఒక గదిలోకి వెళ్ళి సంసారం సంసారం అనేది కార్యక్రమం మొదలుపెట్టారు. ఇతను తాగుబోతాడు, ఇతను పబ్లిక్ చేయకూడదు కాబట్టి ఈ సబ్జెక్ట్ ఇక్కడితో క్లోజ్ చేయాలి కాబట్టి అతనితో ఒక అగ్రిమెంట్కి వచ్చి మీరు మనీ కాంట్రిబ్యూట్ చేయడం మొదలుపెట్టారు, అంతే కదా. ఎందుకంటే అతను పబ్లిక్ చేయకూడదని చెప్పి ఇది కేవలం ఏమైనా బ్లాక్మెయిల్ చేసేవాడు అతను మిమ్మల్ని?
అదే సార్, ఆ టూ ల్యాక్స్ అడిగా డిమాండ్ చేశారు.
ఏది ఐదు లక్షలు కాకుండా రెండు లక్షలు అంటే మొత్తం మీద ఏడు లక్షలు డిమాండ్ చేశాడు అతను. ఏంటి ఇంకో రెండు లక్షలు ఇస్తే కనుక అగ్రిమెంట్ ఇంకా ఎంత ఎంత కొనసాగుతుందంటే అతని భార్యతో మీతో?
ఇంకో వన్ ఇయర్ చెప్పారు సార్.
ఇంకో వన్ ఇయర్ అగ్రిమెంట్ తర్వాత ఇంకో టూ ల్యాక్స్ అడుగుతాడు, ఇవ్వగలరా? మీ దగ్గర అన్ని లక్షలు లక్షలు ఉన్నాయా? మీరు ఒక ప్రైవేట్ ఎంప్లాయీ, మీరు అంటే మీ ఉద్దేశం ఏంటో చెప్పండి. లక్ష్మి గురించి మీ ఉద్దేశం ఏంటంటే డబ్బులు అగ్రిమెంట్ పక్కన పెట్టేసేయండి. లక్ష్మిని మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా? ఆవిడ పట్టుబట్టి మీరే కావాలి, ఈ తాగుబోతు భర్త వద్దు అని అంటుంది. మీరు నిజంగా మీకు ఆ ఉద్దేశం ఉందా?
లేదు సార్, నాకు
సో ఇదంతా జరుగుతుంది ఏంటి, వీళ్ళిద్దరూ కట్టు కదా డబ్బుల గురించా?
కావచ్చు సార్.
ఇప్పటికైనా మీకు అర్థమైందా ఈ ఉచ్చులో మీరు చిక్కుకున్నారని? వెల్ I mean ఇది వెరీ కామన్ సినారియో. ఎందుకు నేను కామన్ సినారియో అంటున్నాను అంటే కనుక, వైఫ్ మానసికంగా కానీ శారీరకంగా కానీ సిక్ అయిన తర్వాత భర్త యొక్క పాత్ర ఏంటి, పదిహేను సంవత్సరాలు ప్రయాణం చేసినట్టు భర్త యొక్క పాత్ర ఏంటి అనేటటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఇలా ముందుకొచ్చి వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు శతకోటి మంది ఉంటారు. ఎందుకంటే కనుక అక్కడ ఏంటంటే చాలామంది ఏంటంటే సర్వీస్ మోటోతో వస్తారు, జీతం తీసుకుందాం అనుకుంటారు, జీతం తీసుకుంటారు, అక్కడి నుంచి విరమిస్తారు, అయిపోయింది. ఆ రోజు నెలకు తీసుకుంటారు, కావాల్సినటువంటి సర్వీస్ ఇస్తారు. కానీ ఇక్కడ చాలా క్లియర్ కట్గా ఏంటంటే ఈ నలుగురిలో ఒక్క వ్యక్తిని ఎతకండి డాక్టర్ గారు, who is psychologically not well, ఒక డీవెంట్ యాటిట్యూడ్తో ఒక తప్పుడు ఆలోచనతో ఉండేటటువంటి ఒక వ్యక్తి. అది కూడా ఏంటంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు ప్రయాణం చేసినటువంటి ఒక స్త్రీతో ఒక మగాడు ఆ స్త్రీ మంచం పడిన తర్వాత, మంచం మీద పడిన తర్వాత శారీరకంగా ఆవిడ ఉపయోగపడపోయిన తర్వాత, ఎందుకంటే వంట పని ఇంటి పనికి వంద మంది పని వాళ్ళని తెచ్చుకోవచ్చు, అది వేరే విషయం. ఎందుకంటే ఇంత లక్షలు ఖర్చు పెట్టే మీరు ఒకళ్ళనేంటి చాలా మందిని తీసుకురావచ్చు శ్రీనివాస్ గారు. కానీ ఈరోజు ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ జర్నీ జర్నీ తర్వాత వన్ ఇయర్ మీరు శారీరక పరమైనటువంటి, అందులో డాక్టర్స్ కూడా చెప్పారని చెప్పి ఇందాక సునీత గారు చెప్పారు, నీది పెద్ద విషయం కాదమ్మా, నువ్వు వన్ ఇయర్ పాటు బెడ్ రెస్ట్ తీసుకుంటే స్లోగా తేరుకుంటావని చెప్పింది. ఆ డాక్టర్లు చెప్పినటువంటి మాట ప్రకారం ఈ రోజు ఆ అమ్మాయి తేరుకుని నడుచుకుంటూ వచ్చి ఇక్కడ కూర్చుంది. ఆవిడ శారీరకంగా, మానసికంగా, సెక్షువల్గా అన్ని విధాలుగా ఆవిడ ఫిట్. అలా డాక్టర్స్ మీకు గ్యారంటీ ఇచ్చిన తర్వాత కూడా మీరు వన్ ఇయర్ వెయిట్ చేయలేకపోయారు అంటే కనుక దాని అర్థం ఏంటండి అంటే ఈ పెళ్లి యొక్క వాల్యూ ఏంటి అనేటటువంటిది ఈవిడ దెబ్బ, వెన్నుపూస దెబ్బ తిన్న తర్వాత కాదు, తినక ముందు కూడా మీ ఆలోచన ఇదే తంతు కొనసాగిందని మనం అనుకోవచ్చు. ఎటొచ్చి ఏంటంటే ఆవిడకి ఈ రోజు కనిపించింది, అంతకుముందు కనిపించలేదు. ఎందుకంటే వన్ ఇయర్లో ఒక మనిషి ఈ విధంగా మారిపోతాడు అంటానికి దాని అర్థం ఏంటంటే అంతకుముందు మీ ఫిఫ్టీన్ ఇయర్స్ మ్యారేజ్ కూడా ఒక ఇమ్మారల్, అన్ఎథికల్ మ్యారేజ్ అనేటటువంటిది మనం అనుకోవచ్చు. అంటే అక్కడ కూడా వాల్యూస్ లేవని మనం అనుకోవచ్చు. ఈరోజు నీ భార్య ఇక్కడ క్లియర్ కట్గా స్టార్టింగ్ ఏమని చెప్పిందండి, సునీత గారు ఏమని చెప్పారు, ఆవిడ ఏం అంటానికి ఏమీ లేదు. వాస్తవానికి ఏంటంటే ఒక సంవత్సరం పాటు మంచం మీద పడుకున్నటువంటి ఒక స్త్రీ ఈరోజు ఆ ఇలాగే జీవితాంతం అదే మంచం మీద పడుకుని చనిపోయినా బాగున్నాను అనుకునేటటువంటి రోజు ఈ రోజు అనమాట. వాస్తవానికి ఆవిడ వెన్నుపూస విరిగి మంచం మీద పడుకున్నటువంటి బాధ ఈరోజు మీరు చేసినటువంటి దాంతో పోల్చుకుంటే కనుక అది వన్ పర్సెంట్ కూడా కాదు. ఎందుకంటే ఈరోజు మానసికంగా ఆవిడ దెబ్బతింది. ఇటువంటి క్యారెక్టర్లెస్ మగాడితోనే నేను ఇంతకాలం సంసారం చేసి కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని కన్నాను అనేటటువంటి బాధ ఆవిడ్ని గుండెలు పిండేస్తుంది. ఎందుకు ఈరోజు ఆవిడ బతుకుండాలి? ఆవిడ ఎందుకు మీ వెనకట్ల పరితపించాలి? ఈ లిట్మస్ టెస్ట్ ఏదైతే జరిగిందో దీని ద్వారా ఏంటంటే భర్త కరెక్ట్ కాదు, క్యారెక్టర్లెస్ అనేది తెలిసిన తర్వాత ఆవిడ మిమ్మల్ని తన్నాలన్నమాట, పట్టుకుని ఇంట్లోంచి మెడ పట్టుకుని బయటకు గెంటేసేయాలి. చనిపోవలసినటువంటి దాన్ని నేను చావు బతుకుల మధ్యన నన్ను నేను కాపాడుకుంటూ ఇలా లేచినటువంటి నేను ఈరోజు అదే భర్త లేకపోయినా కూడా నేను కాపాడుకోగలను, నన్ను నా పిల్లల్ని చూసుకోగలను అనేటటువంటి ధైర్యం ఆవిడకి రావాలి. ఆవిడ అంటానికి ఏమీ లేదు ఈరోజు ఇక్కడ. ఆవిడ చాలా గ్రేట్, ఆవిడ చాలా చాలా గొప్ప వ్యక్తి ఈరోజు. మిమ్మల్ని చూస్తే శ్రీనివాస్ గారు నిజంగా నాకు బాధగా ఉంది. ఇక్కడ Ravi is a drunkard, ఇది క్యారెక్టర్లెస్ మనిషి. ఆవిడ ఎలా మాట్లాడుతుందో, అతని పక్కన కూర్చున్నటువంటి అతని భార్య ఎలా మాట్లాడుతుందో అనేది ఈరోజు మనం చూసాం. ఈరోజు ఇక్కడ ప్రేమ గీమ దోమ అంటూ ఏమీ లేవు. అలాంటి పెద్ద పదాలు మాట్లాడుకోవటానికి కూడా లేదు ఈరోజు. సింపుల్గా ఆవిడ వచ్చింది ఏంటంటే కనుక డబ్బు మీకు కావలసినటువంటి మీ కోరిక తీర్చడానికి రైట్ ప్లాట్ఫామ్ అనమాట. ఇది కరెక్ట్ ప్లాట్ఫామ్. ఒక మగాడు ఈ వన్ ఇయర్ పాటు వంట వండకపోయినా కూడా బతకగలడు, ఇంకే ఏం చేయకపోయినా పనులు చేయకపోయినా బతకగలడు. కానీ but at the end of the day శారీరకపరమైనటువంటి సంతృప్తి భార్య ఇవ్వకపోతే కనుక అతను బతకలేడు. కాబట్టి అది మనం ఇద్దాము, బ్యాక్గ్రౌండ్లో నువ్వు నిలబడరా బాబు, నువ్వు మొత్తం డబ్బులు డబ్బులన్నీ వసూలు చేయి, నువ్వు ఇదేంటంటే ఇది పబ్లిక్ చేస్తావు అనేటటువంటి థ్రెట్ ఇయ్యి, అటువంటి మానసిక పరిస్థితి తట్టుకునేటటువంటి పొజిషన్లో లేరు. ఎందుకంటే అది పరువు కలిగినటువంటి భార్యాభర్తల సంసారం కాబట్టి దాన్ని నువ్వు క్యాష్ చేయనేటప్పటికి ఇతను క్యాష్ చేసుకోవటం మొదలుపెట్టాడు. మీ కళ్ళు ఎప్పుడు తెరుచుకున్నాయి అంటే కనుక ఐదు లక్షల నుంచి ఇంకో రెండు లక్షల దగ్గరికి పాక్కుని పోయేటప్పటికి అప్పుడు మీ కళ్ళు తెరుచుకున్నాయి. ఈ ఇద్దరు క్యారెక్టర్స్ ఇక్కడ ఉన్నాయి కదా మేడం, ఈ Ravi Lakshmi, these are very common characters. ఇవేంటంటే ఇవి కాన్స్ అంటూ ఉంటాం మనం, సైకలాజికల్గా కాన్స్ అంటూ ఉంటాం. అంటే కాన్స్ అంటే ఎవరంటే కనుక కాన్స్టెంట్గా కంటిన్యూస్గా మనుషుల్ని నమ్మించి వాళ్ళ యొక్క సిచ్యువేషన్ అడ్వాంటేజ్ తీసుకుని మోసం చేసేటటువంటి కాన్ ఉమెన్, కాన్ మ్యాన్ అంటూ ఉంటాం. వీళ్ళు అప్రోచ్ అయ్యేటటువంటి ఫేస్ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. అంటే ఎలా ఉంటుంది అంటే కనుక మూడో కంటికి అనుమానం రాకుండా, ఇప్పుడు ఇందాక ఇతను వా వాదిస్తున్నాడు కదా రవి, ఏమంటున్నాడు, నా భార్య అలా చేసిందని నాకు తెలియదండి, నాకు అలా చేసిందని నాకు తెలియదండి. ఇందాకటి నుంచి నేను రవి అమాయకుడేమో, ఇతను బహుశా ఏంటంటే ఇతనికి ఏమీ తెలియకుండా వీళ్ళంతా కూడా ఇతను కళ్ళు కప్పేసి ఇవన్నీ మోసం చేస్తున్నారేమో అని అనుకున్నాను. కానీ ఒక డౌట్ అయితే వచ్చింది. ఆవిడ అంత బ బరితెగించి లక్ష్మి పక్కన కూర్చుని, నేను వన్ ఇయర్ పాటు అతనితో అసోసియేట్ అయి ఉన్నాను, తాగుబోతైనటువంటి నా భర్త నాకొద్దు, నాకు శ్రీనివాసే కావాలి అని అంటుంటే కనుక ఇతనిలో zero point five percent emotion కూడా ఎక్కడ కూడా మనసులో ఏ బాధ కూడా రగలట్లేదు అంటే కనుక అతను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశాడో, ఏదైతే ప్లాన్ ప్రకారం జరిగిందో అది ఇక్కడ జరుగుతుంది కాబట్టి అతనిలో ఒక ఇమోషన్ కానీ రియాక్షన్ కానీ లేదు. అదేవిధంగా ఏంటంటే ఐదు సంవత్సరాల పాటు సంసారం చేసి, ఒక భార్యతో పాటు సంసారం చేసి పిల్లల గురించి ఇటు అటు తిరుగుతున్నాను అని అంటున్నాడు. అదే భార్యతో వేరే మగాడు వచ్చి సంసారం చేస్తున్నప్పుడు ఆ మగాడిని నిలదీసి నిందించి వాడి వైపు వేలెత్తి చూసేటటువంటి ప్రయత్నం కూడా ఇతను చేయట్లే. సో ఇక్కడ అతి పెద్ద కల్ప్రిట్ ఎవరు శ్రీనివాస్ తర్వాత అంటే కనుక నేను రవి అని చెప్తాను. అతను తాగుడు వ్యసనం అనేటటువంటిది ఈ పరిస్థితికి వచ్చిందా తీసుకొచ్చిందంటే కనుక అది కూడా నేను మాట్లాడతాను. తాగుడు వ్యసనం తీసుకు తాగుడు అనేటటువంటిది ఏంటంటే ఏదో విధంగా డబ్బులు సంపాదించాలి అనేటటువంటి పరిస్థితిని అయితే ఖచ్చితంగా తీసుకొస్తుంది. కానీ ఒక భార్యని తాకట్టు పెట్టి అది వ్యాపారంగా చేసేటటువంటి పరిస్థితిని మాత్రం తాగుడు తీసుకురాదు. బహుశా ఇది వ్యసనం కాదు, ఇది వ్యాపారం. ఇంకా లక్ష్మీ విషయానికి వస్తే కనుక బహుశా అలాంటి స్త్రీల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇక టూ కాంట్రాస్టింగ్ లేడీస్ ఉన్నారు, ఒక పక్కన సునీత, ఇంకో పక్క నుంచి లక్ష్మి. సునీత ఏమో వచ్చి ఎన్ని బాధలైనా పడి మానసికంగా తను చాలా స్ట్రెంగ్తన్ చేసుకుని ఈరోజు ఫైట్ బ్యాక్ చేసి ఈరోజు లేచి నడిచి తిరిగేటటువంటి పరిస్థితి ఆవిడ తెచ్చుకుంది. ఎందుకు? కేవలం ఏంటంటే ఎక్కువ కాలం నా పిల్లలకి నా భర్తకి నేను పని చేయకుండా ఉండకూడదు అనేటటువంటి దృక్పథం, ఆ మనోధైర్యం అనేటటువంటిది ఈరోజు ఆవిడని కాపాడింది. డాక్టర్లు ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ ఇంకోటో కాదు, ఆ దృక్పథం అలాంటిది. ఇక్కడ లక్ష్మి యొక్క ఆలోచన శైలి స్వార్థపూరితం అనమాట. కంప్లీట్గా సెల్ఫిష్ అండ్ కల్ప్రిట్ ఓరియంటెడ్ అనమాట. ఏదో విధంగా నేను నా బ్రతుకు నేను చూసుకోవాలి, నా బ్రతుకు నేను కాపాడుకోవాలి, నా జీవితం నా సుఖాన్ని నేను చూసుకోవాలి అనేటటువంటి స్థాయి అనమాట. అయితే ఇక్కడ నేను ఫైనల్గా చెప్పేది ఒకే పాయింట్ మేడం. వీళ్ళిద్దరికీ ఏదైతే కనుక వీళ్ళు అగ్రిమెంట్లు అగ్రిమెంట్లు రాశారో ఆ అగ్రిమెంట్లకి ఎంతవరకు లీగల్ వ్యాలిడిటీ ఉంటుంది అనేది లాయర్ అడ్వకేట్ మేడం చెప్పాలి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే శ్రీనివాస్కి ఇది ఒక పెద్ద గుణపాఠం అనమాట. అంటే అసలైనటువంటి జీవితం ఏంటి, పెళ్లి నేర్పించినటువంటి వాల్యూస్ ఏంటి, భార్య యొక్క పవిత్రత ఏంటి, బయట ప్రపంచంలోంచి వచ్చేటటువంటి స్త్రీల యొక్క ఆలోచన ఏంటి. ఎందుకంటే ఈరోజు చాలా ప్రమాదకరమైనటువంటి అంచులో శ్రీనివాస్ గారు ఉన్నారు. ఎందుకు ఈరోజు డబ్బులు అనేటటువంటి సబ్జెక్ట్ ఈరోజు లేకపోతే కనుక, అగ్రిమెంట్ అనేటటువంటి కాంట్రాక్ట్ లేకపోతే, అతని జేబులోంచి డబ్బులు విచ్చలవిడిగా వచ్చేటటువంటి పొజిషన్ ఉంటే కనుక ఈరోజు శ్రీనివాస్ మన దగ్గరికి ఎందుకు వస్తాడండి? రాడు. అతని దగ్గర ఇప్పుడు ఏంటంటే ఇక్కడ డబ్బులు ఇంకో రెండు లక్షలు ఇచ్చేటటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఈరోజు అతను ఇతను ఇది కథ జీవితానికి వచ్చి అతను ఒక బాధపడుతున్నాడు. ఒక డబ్బులు అనే సబ్జెక్ట్ లేకపోతే కనుక నేను లక్ష్మితో వెళ్ళిపోతానండి, నేను హ్యాపీగా ఉంటానండి, మీ ఇద్దరం పెళ్లి చేసుకుంటానండి, అత ఆవిడ పాడే పాడే అతను పాడేవాడు. ఈరోజు ఇదేంట్రా బాబు, ఇదంతా ఏదో శారీరక వ్యామోహం గురించి నేను ఆవిడ వెంట పడితే కనుక వీళ్ళేంటి డబ్బులకు ముడిపెట్టి నన్ను నా జోబు చిల్లు పెడుతున్నారు ఏంటి అనేటటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఈరోజు శ్రీనివాస్ వచ్చాడు. సో ఈరోజు శ్రీనివాస్ ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇతను తాగుడు ఆపడు, ఆవిడ ఆ పనులు ఆపదు, వేరే కొంపలు ముంచడం అన్నది ఆపరు. ఎందుకంటే వాళ్ళకి ఇది ఒక అలవాటు, ఇది ఒక వ్యాపారం. ప్రధానంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే మీరు నేర్చుకోవాలి. ఇక్కడి నుంచి నేర్చుకునేటటువంటి పాఠం ఏంటి, గుణపాఠం ఏంటి, అసలైనటువంటి ప్రేమ ఏంటి, భార్య యొక్క విలువ ఏంటి, కుటుంబం సంబంధించినటువంటి బాధ్యత ఏంటి, పెళ్లి ఎంత పవిత్రమైందనేటటువంటి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఆసనమైంది. మీ ఐదు లక్షలు వస్తాయా, గోవిందా గోవిందా అవుతాయా అనేటటువంటిది భగవంతుడికి ఎరుక. దాని మీద ఎటువంటి లీగల్ బ్యాటిల్ చేయొచ్చు చేయలేమనేది లాయర్ మేడం చెప్తారు.
Thank you sir.